Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
ఆయన జనములను ప్రేమించును, ఆయన పరిశుద్ధులందరూ నీ వశమున నుందురు, వారు నీ పాదముల యొద్ద సాగిలపడుదురు, నీ ఉపదేశమును అంగీకరింతురు. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం మోషే తన చివరి రోజుల్లో ఇజ్రాయేలీలకు ఇచ్చిన ఆశీర్వాదాల భాగంలోనిది. ఇక్కడ మోషే దేవుడు తన ప్రజలను ఎంతో ప్రేమిస్తున్నాడని, ఆయన పరిశుద్ధులందరూ ఆయన పాదముల వద్ద సాగిలపడుతూ ఆయన వాక్యాన్ని స్వీకరిస్తారని చెప్తున్నాడు. ఇది దేవుడు మరియు మనిషి మధ్య ఉన్న ప్రేమ విధేయత బంధాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వచనంలో ఆయన జనములను ప్రేమించును అని చెప్పబడింది. ఇక్కడ జనములు అంటే ఇజ్రాయేలీలు మాత్రమే కాదు, ఆయనను నమ్మే ప్రజలందరూ అని అర్థం. దేవుడు తన ప్రజలతో తండ్రిలా సంబంధం కలిగి ఉంటాడు. మనం తప్పులు చేసినప్పుడు ఆయన మనల్ని శిక్షించవచ్చు, కానీ ఆయన ప్రేమ మాత్రం తగ్గదు. దేవుని ప్రేమ పరిస్థితుల ఆధారంగా లేదా మన పనుల ఆధారంగా మారదు. అలాగే ఆయన పరిశుద్ధులందరూ నీ వశమున నుందురు అని వ్రాయబడింది. ఇక్కడ పరిశుద్ధులు అంటే దేవునికి అంకితమైన వారు, దేవుని చిత్తానికి లోబడిన వారు. వీరు లోకంలోని పాపపు మార్గాల్లో కాకుండా దేవుని కొరకు ప్రత్యేకంగా జీవిస్తారు. సొంత కోరికలను పక్కన పెట్టి దేవుని వాక్యాన్ని పాటించడమే దేవుని వశంలో ఉండడం. అలాగే వారు దేవుని పాదముల యొద్ద సాగిలపడుదురని వ్రాయబడింది. అనగా వినయంతో దేవుని ఆధిపత్యాన్ని అంగీకరిస్తారు. గర్వపడకుండా ఆయన ముందు తమను తాము తగ్గించుకుంటారు. ఇది గౌరవం, కృతజ్ఞత, ఆరాధనకు సూచన. అలాగే వారు దేవుని ఉపదేశమును అంగీకరింతురని చెప్పబడింది. అనగా దేవుని ఉపదేశమును హృదయపూర్వకంగా స్వీకరించి దాని ప్రకారం జీవిస్తారు. ఇక్కడ ఉపదేశము అంటే దేవుని వాక్యం. నిజమైన విశ్వాసి వాక్యాన్ని కేవలం వినడమే కాక దానిని ఆచరణలో పెడతాడు. ఉదాహరణకు దేవుడు నోవాహుతో ఓడకట్టమని చెప్పినప్పుడు అది అసాధ్యంగా, విచిత్రంగా అనిపించినా నోవాహు దేవుని ఆజ్ఞ ప్రకారం ఓడకట్టాడు. అతడు వాక్యాన్ని వినడమే కాకుండా ఆచరించాడు. కాబట్టి తన కుటుంబం రక్షింపబడింది. అలాగే దేవుడు యెరికో గోడ చుట్టూ ఏడు రోజులు మరియు ఏడవ రోజు ఏడు సార్లు తిరగమని చెప్పినప్పుడు వారు దానిని ఆచరించారు. ఫలితం యెరికో గోడలు కూలిపోయాయి. ప్రియులారా, వాక్యాన్ని ఆచరించిన వారు దేవుని దీవెనలు అనుభవిస్తారు. వినడమే చేసి ఆచరించని వారు తమను తాము మోసం చేసుకుంటున్నారు. వాక్యాన్ని పాటించకుండా కేవలం వినడం వల్ల జ్ఞానం పెరుగుతుందేమో గాని అది దేవుని దృష్టిలో విలువైనది కాదు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, భూమికి ఆజ్ఞనిచ్చువాడు ఆయనే, ఆయన వాక్యము బహువేగముగా పరిగెత్తును. గొర్రెబొచ్చు వంటి హిమము కురిపించువాడు ఆయనే, బూడిద వంటి మంచు కణములు చల్లువాడు ఆయనే, ముక్క ముక్కలుగా వడగండ్లు విసురువాడు ఆయనే. ఆయన పుట్టించు చలికి ఎవరు నిలవగలరు? ఆయన ఆజ్ఞ ఇయ్యగా అవన్నీ కరిగిపోవును. ఆయన తన గాలి విసరజేయగా నీళ్లు ప్రవహించును. ఆయన తన వాక్యము యాకోబునకు తెలియజేసెను, తన కట్టడలను తన న్యాయ విధులను ఇజ్రాయేలునకు తెలియజేసెను.
ఏ జనమునకు ఆయన ఇలాగు చేసి ఉండలేదు. ఆయన న్యాయ విధులు వారికి తెలియకయే ఉన్నవి. యెహోవాను స్తుతించుడి అని. ప్రియులారా, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఏలే అనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకంలో అట్టి వారమై ఉన్నాము. ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెలగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడిన వాడు కాడు. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మనెడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనుపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అని. సహోదరి సహోదరులారా, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలే అనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడుదురు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు జనములను ప్రేమించుదువని, నీ పరిశుద్ధులందరూ నీ వశమున నుందురని, వారు నీ పాదముల యొద్ద సాగిలపడుదురని, నీ ఉపదేశమును అంగీకరింతురని, ఇది నీకు మరియు మనిషికి మధ్య ఉన్న ప్రేమ విధేయత బంధాన్ని తెలియజేస్తుందని నీవు సెలవిచ్చావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము వాక్యాన్ని విని ఆచరించి నీ దీవెనలు పొందుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, నీవు ప్రేమ స్వరూపి అయి ఉన్నావు గనుక, ప్రేమయందు నిలిచి ఉండువాడు నీ యందు నిలిచి ఉన్నాడు గనుక, నీవు వాని యందు నిలిచి ఉన్నావు గనుక మాయడల నీకున్న ప్రేమను మేము ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉండుటకు కృపచూపమని, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనక మాకు జీవమై ఉన్న నీవు ప్రత్యక్షమైనప్పుడు మేమును నీతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.